గ్రామాల అభివృద్ధి దేశాభివృద్ధికి సూచిక. గ్రామ కార్యదర్శులు సమయపాలన పాటించాలి. ప్రజలకు ప్రభుత్వ పథకాలు చేరేందుకు వారధిగా పనిచేయాలని సూచించిన nizamabad rural శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మానవతా సదన్లో సోమవారం రోజున గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ప్రభుత్వ పథకాలపై దిశానిర్దేశం అవగాహన కల్పించిన nizamabad rural శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి. nizamabad rural నియోజకవర్గంలోని ఏడు మండలాలకు చెందిన నూట డెబ్బై మంది గ్రామ పంచాయతీ కార్యదర్శులతో ప్రత్యేక సమావేశం.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో గ్రామాల గిరిజన తండాలభివృద్ధికి పంచాయతీరాజ్ శాఖ ద్వారా నలభై ఐదు వేల కోట్లు అభివృద్ధి నిధులు కేటాయించిందని భూపతి రెడ్డి అన్నారు. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే ఇంటి పన్ను వసూలు ఒక వంద శాతం చేయాలని మరియు గ్రామాలలో నూతనంగా నిర్మించుకునే ఇండ్లకు పర్మిషన్ తీసుకుని ప్రభుత్వ ఆదాయం అన్ని టాక్స్లు చెల్లించేలా కార్యదర్శులు శ్రద్ధ తీసుకోవాలన్నారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా గ్రామాలలో అభివృద్ధి జరగాలన్నారు. మరియు దోమల నివారణ, శానిటేషన్, కుక్కల బెడద, పందులు, కోతుల బెడద నివారించడానికి ప్రత్యేక కృషి చేయాలన్నారు. కుక్కల నివారణకు కలెక్టర్ ఆదేశాలతో ప్రత్యేక హెల్ప్లైన్ ఏర్పాటు చేయడం జరిగిందని ప్రజల రక్షణకు కార్యదర్శులు ఉపయోగించుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో పనిచేసిన సర్పంచులకు గ్రామ కార్యదర్శులు వత్తాసు పలుకుతూ గ్రామ పంచాయతీ ఆస్తులైన ట్రాక్టర్లు, ఇతర సామాన్లు ఇప్పటికీ సర్పంచ్ లాగానే వివరిస్తున్నారని తమ దృష్టికి వచ్చిందని గ్రామ కార్యదర్శులు ఈ విషయాన్ని దృష్టి సారించి గ్రామ పంచాయతీ ఆస్తులను కాపాడాలని కోరారు.
అట్లనే గవర్నమెంట్కు మంచి పేరు తెచ్చే విధంగా మరి అంటే పబ్లిక్ ఫ్రెండ్లీగా మీరు ఉండాలని చెప్పి నేను కోరుకుంటాను. అదే ముఖ్యంగా ఇప్పుడు నాకు వచ్చిన సమస్యలలో ఒక మూడు నాలుగు ఉన్నాయి. చాలా మంది వాళ్ళ వాళ్ళ గ్రామాలలో ఉండట్లేదు. తర్వాత గ్రామాలలో టైమింగ్స్ మెయింటైన్ చేయట్లేదు. అంటే కామన్ కంప్లైంట్, మా సెక్రటరీ గారు వస్తలేరు సార్, ఎప్పుడు వస్తున్నారో తెలియదు, ఎప్పుడు పోతున్నారో తెలియదు అనే పరిస్థితి ఉంది. మీకు ఒక ఆఫీస్ ఉంది, మంచి అన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో జనరల్గా ఇప్పుడు ఈ కొత్త ఏర్పడిన తాండాలలో కూడా ఎక్కడనో ఒక దగ్గర ఒక ఇరవై తాండాలకి ఏదో గ్రామ పంచాయతీలు లేవు, కానీ అవి కూడా కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని ఇంకా శాంక్షన్ అవుతున్నాయి, కొన్ని మనము అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. ఏదున్నా మీకు ఒక ఆఫీస్ అయితే ఉంది, రెంటెడ్ బిల్డింగ్లోనే ఒక ఆఫీస్ ఉంది, మీకు ఒక అక్కడ లోకల్ కారోబార్లు, మీకు ఒక అటెండర్స్, అంతా ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ ఆఫీసెస్ ఉన్నాయి. కాబట్టి మీరు టైమింగ్స్ మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇది చాలా కామన్ ప్రాబ్లం ఉంది.
మీ డ్యూటీ అవర్స్లో మీరు ఉండాల్సిందే అక్కడ, పని ఉన్నా లేకున్నా. ఇంతకుముందు ఏదో ఒక సెక్రటరీ అంటే మూడు నాలుగు గ్రామాలలో ఒకసారి ఉండే ఆమ్లెట్లలో అక్కడక్కడ లేకుండే అనే ఉద్దేశం ఇక్కడ ఉంటాడు అక్కడ ఉండని చెప్పడానికి వీలుంది. కానీ ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీకి ఒక సెక్రటరీ ఉన్నాడు, దానికి ఒక ఇన్ఛార్జ్, మనకు ఒక ఆఫీస్ అన్ని ఉంది. కాబట్టి కంపల్సరీ మీరు శాలరీ డ్రా చేస్తున్నారు కాబట్టి మీరు టైం మెయింటైన్ చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను మాకు సెక్రటరీ గారు టైంకి వస్తలేరు అన్న కంప్లైంట్ అయితే నాకు రావద్దు, దయచేసి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈ అంటే ఇప్పుడు వాళ్ళ పాపం మన దగ్గర ఎక్కుంటే చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువు లేని వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవు, అవగాహన ఉండదు. సో వాళ్ళు వచ్చి ఏదో అడిగితే మనం కొంచెం రెక్లెస్ గా సమాధానం ఇస్తే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతున్నారు వాళ్ళు. సార్ సెక్రటరీ వాళ్ళకి ఏం తెలియదు కానీ మీతో అవుతుందా కాదా పని, అది ఇక్కడ వీళ్ళు చేయగలుగుతారా, లేకుంటే బిహైండ్ there your purview ఇంకా హైయర్ అఫీషియల్ చేయాలా, లేకుంటే మీ లిమిట్ లో వస్తుందా, అదేం అవగాహన ఉండదు వాళ్ళకి. కానీ సెక్రటరీ పోతే మాట్లాడతలేదు సార్, పట్టించుకుంటలేదు సార్, ఇంకా విసురుకుంటుండు సార్ అని విసురుకుంటుండు అని చెప్పి చెప్పడం అన్న కామన్ కంప్లైంట్. ఎందుకంటే మన రూరల్ ఏరియాలో ఉన్నాము, చాలా మంది ఇంకా అన్ఎడ్యుకేటెడ్ ఇంకా ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, యూత్ పిల్లలు కూడా చాలా మందికి ఇంకా ఈ సిస్టమ్ పట్ల అవగాహన లేదు. కాబట్టి ఈ రెండు మేజర్ గా ప్రధాన సమస్యలు. తర్వాత ఇవి కూడా ఈ ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ డైరెక్ట్ గ్రామ పంచాయతీగా వస్తా ఉన్నాయి, ఎన్ఆర్జీఎస్ మీ చేతిలోనే ఉంటుంది. అంటే మెయిన్లీ ఇప్పుడు ఫీల్డ్ సెలెక్షన్ కానీ మనం వర్క్ ఏం సెలెక్షన్ చేసుకోవాలి ఇదంతా కూడా. కాబట్టి మీకు నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, టైమింగ్స్ మెయింటైన్ చేయండి, పబ్లిక్ ఫ్రెండ్లీ ఉండండి. సో మీరు ఇంకా ఏమన్నా డిమాండ్స్ ఉంటే కూడా గవర్నమెంట్ సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ మేము శాలరీస్ తీసుకుంటాము, టైంకు రాము, మరి పబ్లిక్ మేము సర్వీస్ ఇయ్యము, ఇబ్బందికరంగా వాళ్ళకి సరిగా ఆన్సర్ ఇయ్యము. మీ దగ్గర మీ పరిధిలో లేకుంటే మీ పరిధిలో లేదు, ఇది ఎంఆర్ఓ దగ్గరకు లేకుంటే ఎంపీ.